Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. District news. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్ర ఇంట శ్రీరామనవమి వేడుకలు. వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
District news. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ఇంట శ్రీరామనవమి వేడుకలు. ఏప్రిల్ పదిహేడవ తేదీన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతులు మదురైలోని తమ స్వగృహంలో శ్రీరామనవమి పర్వదినాన్ని భక్తి ప్రపత్తులతో జరుపుకున్నారు. శ్రీరామచంద్రుడు సీతమ్మ వారికి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఈ దంపతుల మనవరాలు శ్రీరామ స్తోత్రం ముద్దు ముద్దుగా చెప్పడం, శ్రీరామ అంటూ భక్తిపూర్వకంగా కొలవడం ఆకట్టుకుంది. పూజ అనంతరం అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ చిత్ర దంపతులు ప్రసాద వితరణ చేశారు. వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు. వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించాయి. శ్రీ సీతారాముల కళ్యాణం కార్యక్రమంలో పాల్గొని పానకం, వడపప్పు, చలివిడి పంపిణీ చేశాయి. కొన్ని క్లబ్బులు పాఠశాలల విద్యార్థులకు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వేషధారణ వేయించి పానకం పంపిణీ చేశాయి. వివిధ క్లబ్బులు నిర్వహించిన కార్యక్రమాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి.
V one zero six A జిల్లా Vasavi Club సాయి గణేష్ నగర్ ఖమ్మం ఆధ్వర్యంలో V one zero six A జిల్లా Vasavi Club సాయి గణేష్ నగర్ ఖమ్మం అధ్యక్షులు ఫణి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా స్థానిక సాయిబాబా గుడి ముందు భక్తులకు పానకం పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా international senior vice president M Kadabandi Srinivas హాజరయ్యారు. విశిష్ట అతిథిగా గవర్నర్ గుబడవెల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇంకా zone chairman Telukuntla Omkar, club president Raj Kumar, secretary Bijjal Lakshminarayana, కోశాధికారి నాగేశ్వరరావు, భద్రయ్య, చమయ్య, కొదుమూరు రామారావు మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వి టూ జీరో త్రీ జిల్లా Vasavi Club నూజివీడు ఆధ్వర్యంలో వి టూ జీరో త్రీ జిల్లా Vasavi Club నూజివీడు ఆధ్వర్యంలో వరుసగా పదవ రోజు మజ్జిగ పంపిణీ చేశారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని దారా సుధాకర్ కుటుంబ సభ్యులు, రాచమడుగు సుష్మన్ కుటుంబ సభ్యులు సౌజన్యంతో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు వనమ వెంకటేశ్వరరావు, కోశాధికారి చుట్టూరు కిషోర్ కుమార్, తాతా సాయి కుమార్, జిల్లా నాయకులు తటవర్తి కుమార్, చిన్నం శ్రీనివాసరావు మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V two zero seven J జిల్లా Vasavi Club వనితా దర్శనపురి ఆధ్వర్యంలో V two zero seven J జిల్లా Vasavi Club Vasavi Club వనితా దర్శనపురి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా స్వామి అమ్మవార్లను పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేయడం, స్వామివారికి మంగళస్నానాలు చేయించడం, కోటి తలంబ్రాల కోసం వడ్లు వలిచే కార్యక్రమం, పసుపు దంచడం, వడియాలు పెట్టడం వంటి కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two one five జిల్లా Vasavi Club రాజమండ్రి ఆధ్వర్యంలో వి టూ వన్ ఫైవ్ జిల్లా Vasavi Club రాజమండ్రి ఆధ్వర్యంలో స్థానిక కంబాలపేటలోని శ్రీ కోదండ రామాలయంలో స్వామి అమ్మవార్లకు వస్త్రాలు సమర్పించారు. అనంతరం భక్తులకు పానకం పంపిణీ చేశారు. ఒక్కలగడ్డ త్రిమూర్తులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా క్లబ్ అధ్యక్షులు Rayapudi Nagasai Lakshmi, secretary Rayapudi Venkateswararao, treasurer Shailaja Sikakolli, international administrative vice president M Karunakumar Sikakolli, zone chairman B Suryanarayanamurthy, director Tammana Suryaprakash Rao, club సభ్యులు పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సాయి శక్తి విద్యా సంస్థలో స్వామివారి పానకం పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో cabinet treasurer Kolluru Purnima, president J Phani, secretary G Suvarna, treasurer D Sunitha మరియు సాయి శక్తి విద్యాసంస్థల కరెస్పాండెంట్ అన్నం శివరాజశేఖర్, తండ్రి ఆంజనేయులు పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club యూత్ చోడవరం ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా పూసల కిరాణా దుకాణం వద్ద చల్విడి, పానకం, వడపప్పు శ్రీరాముల వారి ఆలయం వద్ద మజ్జిగ పంపిణీ చేశారు. Region chairman Satyavarapu Srinivasarao, Z C Pusarla Ramakrishna, club president Pusarla Kiran, secretary Pennam Raju, treasurer Kolluru Santosh Kumar, V K S P incharge Udayagiri Chandu, డైరెక్టర్లు K Nookaraju, T Anil Kumar, A Srinu మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club వనిత కొత్తకోట ఆధ్వర్యంలో వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club వనిత కొత్తకోట ఆధ్వర్యంలో పంటపాటి రామజ్యోతి దంపతులు రాములవారి కళ్యాణం నిర్వహించారు. వనితా Vasavi Club పిఎస్టీలు మరియు సభ్యులు పాల్గొన్నారు. వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club నర్సీపట్నం ఆధ్వర్యంలో వి టూ వన్ సిక్స్ ఏ జిల్లా Vasavi Club వనిత నర్సీపట్నం ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సాయి సాయి కిడ్స్ స్కూల్ పిల్లలకు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వేషధారణ మరియు వెంకయ్యనాయుడుపేట శ్రీ సీతారాముల దేవాలయంలో పానకం ప్రసాద వితరణ, KOMATI వీధి రామాలయంలో వనితా క్లబ్ మెంబర్స్ కోలాటం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్ పల్లపోతు జ్యోతి, గ్రంథి రాధశ్రీ, ట్రెజరర్ పల్లపోతుల సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.